Hi friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ యొక్క వ్లాగ్ అనేది ప్రీవియస్ వ్లాగ్ కంటిన్యూషన్ అయితే షేర్ చేస్తున్నానండి. సో ప్రీవియస్ వ్లాగ్ ఎవరన్నా సరే చూడకపోతే ఒకసారి చెక్అవుట్ చేసేయండి. సో బాబా దర్శనం అదంతా కూడా చాలా చాలా బాగా అయితే జరిగిందండి. ఈసారి ప్రత్యేకంగా బాబాది మధ్యాహ్నం హారతికి అయితే మేము అటెండ్ అయ్యామన్నమాట. దాని గురించి అని చెప్పి మా హస్బెండ్ ముందు రోజే టికెట్స్ అవన్నీ కూడా హారతి టికెట్స్ బుక్ చేసేసారు. పర్ హెడ్ అయితే 400 రూపీస్ అయితే ఛార్జ్ చేశారండి. 10 సంవత్సరాల కన్నా తక్కువ వయసు ఉండే పిల్లలకి అయితే ఫ్రీ అనమాట. సో బాబా దర్శనం అదంతా కూడా మామూలుతో కంపేర్ చేస్తే ఇలాగా మేము హారతికి వెళ్ళడం మూలన కొంచెం ఎక్కువసేపు అయితే బాబాని అయితే దర్శించుకోగలిగాము. చాలా హ్యాపీగా అయితే ఉంది. అండ్ బాబా దర్శనం అదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత షిరిడీలోనే ప్రసాదాలయ అని ఒక ప్లేస్ అయితే ఉంటుందండి. అక్కడ మధ్యాహ్నం భోజనాలు అవన్నీ కూడా కంప్లీట్ చేసేసుకుని ఇంకా ఎండ ఎక్కువగా ఉందని చెప్పి రూమ్కి అయితే వచ్చేసి రెస్ట్ తీసుకుంటూ ఉన్నాము. ఈలోగా మా హస్బెండ్ అయితే ఇంకా ఊరు వచ్చిన వెంటనే అందరికీ చుట్టాలకి ప్రసాదాలు అవన్నీ కూడా ఇవ్వాలి కదండి, షిరిడి నుంచి వచ్చాము అంటే. సో ప్రసాదాలు అవన్నీ కూడా కొనడానికి అని చెప్పి ఈ యొక్క గోదావరి దూద్ దగ్గరికి అయితే వచ్చారనమాట. ఈ షాప్లో ప్రసాదాలు అవన్నీ కూడా తీసుకోవడం అయితే మేము ఈ ఇయర్ అయితే ఫస్ట్ టైం అండి. యాక్చువల్లీ మా ఫ్రెండ్ వాళ్ళు వాళ్ళకి ఇక్కడ అయితే బాగుంటుంది లైక్ కోవా అవన్నీ కూడా అని చెప్పేటప్పటికల్లా వాళ్ళకి ఒక 2 బాక్సెస్ అయితే తీసుకురమ్మన్నారనమాట. వాళ్ళతో పాటు మేము కూడా కోవా అవన్నీ కూడా ప్రసాదాలు అవన్నీ కూడా ఇక్కడే తీసుకున్నామండి. ఇక్కడ అయితే ఆల్ మిల్క్ ప్రోడక్ట్స్ అవన్నీ కూడా అవైలబుల్గా అయితే ఉంటాయి. అది కూడా ప్యూర్ అనమాట. కౌ గీ, అలాగే మనకి బఫెలో గీ అవన్నీ కూడా దొరుకుతూ ఉంటాయి. అలాగే మిల్క్ ప్రోడక్ట్స్ అవన్నీ కూడా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అయితే దొరుకుతూ ఉంటుంది.
Hi friends, Nainika closeup. Hi, ఇప్పుడే నిద్రలేసి రెడీ అయింది. Smile smile. ఇప్పుడు ఎక్కడికి వెళ్తావు నైని? టోంగా. టోంగానా? జట్కా బండి, టాంగా, టోంగా.
సరే చెప్పులు వేసుకో. చూస్తున్నారు కదా మా పాప మొహం అదంతా కూడా ఏ విధంగా అయితే ఉన్నదో. సో మధ్యాహ్నం అయితే చక్కగా ఫుడ్ అయితే తినేసి ఇంకా రూమ్కి వచ్చేసి అయితే పడుకున్నామండి. ఇంక ఈలోగా చూసారు కదా మా హస్బెండ్ అయితే ప్రసాదాలు అవన్నీ కూడా తీసేసుకున్నారు. మార్నింగ్ మేము షిరిడీలో దిగేటప్పుడు ఏంటంటే మాకు రోడ్డు సైడ్ జట్కా బండ్లు అవన్నీ కూడా కనిపించినాయండి. అప్పుడే నా వెనక అడిగిందనమాట, జట్కా ఎక్కుదాం డాడీ, జట్కా ఎక్కుదాం డాడీ అని చెప్పేసి. సో చిన్నపిల్లలకి ఏంటంటే అలాంటివన్నీ కూడా చూసేటప్పటికల్లా చాలా ఇంట్రెస్ట్గా అయితే అనిపిస్తూ ఉంటుంది కదా.
సో ఇంకా వాళ్ళ డాడీ ఏంటంటే ఎలాగో మన ట్రైన్ నైట్ 7:30 కదమ్మా, ఈవినింగ్ అప్పుడైతే కొంచెం చల్లగా ఉంటుంది, ఈవినింగ్ వెళ్దాంలే అని చెప్పేసి అన్నారనమాట. మార్నింగ్ నుంచి కూడా మాకు కొంచెం బిజీ బిజీగానే ఉన్నాంలేండి. మార్నింగ్ ఏంటంటే పంచముఖ విష్ణు గణపతి ఆలయం, అలాగే బాబా హారతికి, అలాగే భోజనం అవన్నీ కూడా తిని వచ్చేటప్పటికల్లా ఇంకా టైర్డ్ అయిపోయామన్నమాట. ఇంకా ఎండలో జట్కా బండ్లు అవన్నీ కూడా తిరుగుతున్నా సరే ఎండలో ఎందుకులే అని చెప్పేసి మేమే వద్దని చెప్పేసి ఇంకా ఈవినింగ్ అయితే ఫ్రెష్గా పడుకొని లెగిసిన తర్వాత ఇప్పుడైతే బయటకు అయితే వచ్చాము. సో ఇక్కడ చూస్తున్నారు కదా, I love Saibaba. ఇది ఒక చిన్న పార్క్లో అయితే డెవలప్ చేశారండి. మెయిన్ రోడ్ సైడ్ నుంచి అయితే కనిపిస్తూ ఉంటుంది. పైన ఏంటంటే బాబా ఏంటంటే ఆ యొక్క కుండలోంచి ఆ వనం మొత్తానికి వాటర్ అదంతా కూడా పోస్తున్నట్టు అయితే కనిపిస్తూ ఉన్నదన్నమాట. చాలా చాలా మంచిగా అయితే అనిపించింది. సో ఇంకా ఏంటంటే మా హస్బెండ్ ఎలాగో ప్రసాదాలు కొనేసారు కదా, చిన్న చిన్న ఏమన్నా దేవుడికి సంబంధించిన ఐటమ్స్ ఏమన్నా తీసుకుందాం అని చెప్పేసి అలా నడుచుకుంటూ అయితే వచ్చాం. కానీ ఎక్కడ చూసినా ఉన్నవే ఉన్నట్టు అయితే ఉన్నాయండి. అందు గురించి అని చెప్పి పెద్దగా అయితే షాపింగ్ అదంతా కూడా ఏమీ చేయలేదు. సో నైన్కా టాయ్ అడిగింది కానీ ఈ జట్కా మోజ్లో ఉండేటప్పటికల్లా టాయ్ సంగతి అయితే మర్చిపోయిందనమాట. సో ఇంకా మొత్తానికి అయితే జట్కా అయితే ఎక్కేసామండి. నేను హార్స్ అయితే ఒక 3-4 సార్లు అయితే ఎక్కాను, కానీ ఇలా జట్కా ఎక్కడం అయితే ఫస్ట్ టైం అనమాట. ఒక స్పెషల్ ఎక్స్పీరియన్స్ అండి. ఇలాంటివన్నీ కూడా పెద్దోళ్ళతో వచ్చామనుకోండి ఇలాంటివి ఏం పెద్ద ఎక్స్పీరియన్స్ చేయాలన్నట్టు ఏమీ అనిపించదు. చిన్నపిల్లలకి ఏంటంటే వాళ్ళకి యాంగ్జైటీగా అయితే ఉంటారు కదా, సో వాళ్ళతో పాటు ఇంక వాళ్ళని ఎక్కించడంతో పాటు మనం కూడా ఎక్కుతూ ఉంటాం అనమాట. సో నైన్కా అయితే ఇందాక చూసారా మొహం ఎలా పెట్టిందో, ఇప్పుడైతే ఫుల్ ఇంకా 1000 వాట్ బల్బులా అయితే వెలిగిపోతూ ఉన్నదనమాట. నాకేంటంటే చాలా ఒక పక్కన ఏంటంటే ఎంజాయ్ చేస్తున్నాను, ఒక పక్కన ఏంటంటే బ్యాక్ సైడ్ మేము కూర్చున్న ప్లేస్ ఏంటంటే కొంచెం స్లాంట్గా అయితే ఉన్నదండి, జారిపోతున్నట్టు అయితే ఉన్నదనమాట. సో అది ఇంకా అలా పట్టుకుని అయితే ఇంకా ఆ యొక్క రైడ్ అదంతా కూడా ఎంజాయ్ చేసాము. ఒక 1 కిలోమీటర్ అయితే మమ్మల్ని తిప్పారండి. కాస్ట్ అయితే 150 రూపీస్ అయితే చెప్పారు, కానీ 120 రూపీస్ అయితే మేము బేరమాడి ఇదైతే ఎక్కామన్నమాట. సో ఇంకా ఇక్కడ హార్స్ని రైడ్ చేస్తున్నారు కదా, తనైతే నైన్కన్ కూడా రమ్మని ఇక్కడ కూర్చోమని చెప్పేసి తన పక్కనని చెప్పేసి అన్నారనమాట. అంటే నైన్కా ఎలాగో కొంచెం వెయిట్లెస్ కదా, పెద్దవాళ్ళు అయితే కూర్చోవడానికి అయితే కుదరదండి, వెయిట్ అదంతా కూడా సహకరించదంట. నైన్కా ఎలాగో చిన్నదే కదా కూర్చోమంటే నైన్కా అయితే ఇంకా రాను, డాడీ వస్తేనే వస్తాను అని చెప్పేసి అన్నదనమాట. ఇంకా సర్లే అని చెప్పేసి ఇంకా మేమైతే లైట్ తీసుకున్నాము. అలా ఒక 1 కిలోమీటర్ అయితే తిప్పాడనమాట. సో రోడ్లు అవన్నీ కూడా ప్రస్తుతం అయితే ఖాళీగా అయితే ఉన్నాయండి. ఇంకొంచెం కొంచెం సేపు ఏంటంటే పోయిన తర్వాత షాపింగ్ దగ్గర అయితే మరీ ఎక్కువ జనాలు అయితే ఉంటూ ఉంటారనమాట. సో మాకేంటంటే వన్ డే ట్రిప్పే కానీ మంచిగా ఇంకా ఊర్లోనే చూడవలసిన ప్లేసెస్ అవన్నీ కూడా చూసి చాలా హ్యాపీగా అయితే టైం అదంతా కూడా స్పెండ్ చేసామన్నమాట. ఇంకా యాక్చువల్లీ షిరిడీలో షిరిడి నుంచి నాసిక్, త్రయంబకేశ్వర్, అలాగే శని శింగణాపూర్ ఇవన్నీ కూడా వెళ్తూ ఉంటారు. కానీ అవన్నీ కూడా మేమైతే చాలాసార్లు చూసేసినవేనండి. ఇంక ఈసారి ఎందుకులే అని చెప్పేసి అవాయిడ్ చేసేసామన్నమాట. సో ఇంక ఇక్కడైతే ఇంకా నేనైతే ఎంత బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నానో ఈ యొక్క రైడ్ అదంతా కూడా. యాక్చువల్లీ నైన్కా మూలాన ఎక్కాం కానీ నేను మా హస్బెండ్ అయితే చాలా చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాము. అండ్ రిటర్న్ ఏంటంటే ఇంకా బాబు ఏంటంటే ఆ బాబు ఉండేటప్పుడు, డ్రైవ్ చేస్తున్న బాబు ఉండేటప్పుడు ఏంటంటే నయనక ఎక్కనన్నదనమాట. సో ఇంకా అతను ఏంటంటే వెనకాతలుండి ఆ యొక్క హార్స్ అదంతా కూడా డైరెక్షన్ అదంతా కూడా ఆయన చూసుకుంటూ ఉంటే ఇంకా మా హస్బెండ్ నయనక అయితే ముందెక్కి రైడ్ చేస్తున్నట్టు షోయింగ్ అనమాట. సో ఇంక ఇలాంటివన్నీ కూడా మెమరబుల్గా అయితే ఉంటాయి కదండి. సో అందు గురించి అని చెప్పి చిన్నగా అయితే వీడియో అదంతా కూడా రికార్డ్ చేస్తున్నాను. ఒకటి ఏంటంటే భయం వేస్తూ ఉన్నదండి, హార్స్ ఎటు పక్కకి వెళ్ళిపోతుందిరా బాబు, ఏ మనుషులు గుద్దేస్తుందా అన్నట్టు అనిపిస్తూ ఉన్నది. కానీ ఇంకా ఏంటంటే ఆ హార్స్ రైడ్ చేసే అబ్బాయి కూడా మా హస్బెండ్కి ఆ చేతిలో కర్రను చూసారా, అది అప్పుడప్పుడు మధ్యలో ఇలా ఇలా కొడుతూ ఉండమన్నాడు అనమాట, అప్పుడప్పుడు ఆయన చెప్పినప్పుడల్లా అని. సో అలాగా ఆయనకి ఏంటంటే హార్స్ రైడింగ్ సరదా కూడా అయితే తీరిపోయింది. అండ్ ఇందాక చెప్పాను కదా, ఒక చిన్న గార్డెన్లో అయితే ఉన్నదండి. ఇక్కడ ఏంటంటే పిల్లలు ఆడుకోవడానికి గేమ్స్ కూడా ఉన్నాయన్నమాట. లైక్ స్వింగ్ కానీ, స్లైడ్ కానీ, ఇంకా కొంచెం సీసా టైప్లోని కొన్ని కొన్ని గేమ్స్ అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో వెళ్ళి కొంతసేపు అక్కడ కూర్చుందాము, గార్డెన్లో ఉంది కదా చల్లగా ఉంటుందని చెప్పేసి అనేటప్పటికల్లా ఇక్కడ ఏంటంటే రోడ్డు సైడ్ జాంకాయలు అవన్నీ కూడా అమ్ముతూ ఉన్నారండి. అప్పుడే నయనక ఆకలే ఆకలే అంటూ ఉన్నదనమాట. జాంకాయలు ఏంటంటే చూడ్డానికి లైట్ ఎల్లోయిష్ కలర్లో అయితే ఉన్నదండి. బాగా కొంచెం స్వీట్గా పండిపోయినట్టు, అంటే స్వీట్గా ఉంటుంది కదా, మెత్తగా ఉంటుంది కదా అని చెప్పేసి అనుకుంటే చూడడానికి అయితే అలా ఉన్నది, కానీ ఎంత గట్టిగా అయితే ఉన్నది, నయనక కూడా తినలేకపోతుంది. అండ్ ఇక్కడ ఏంటంటే నేను తీసుకున్న ముక్కకి ఏంటంటే ఉప్పు కారం అదంతా కూడా ఎక్కువ వచ్చేసిందంట. ఊ అని మొహం అలా పెడుతుంది. సర్లే అమ్మ నువ్వు ఇది తీసుకో, నేను ఇది తీసుకుంటానని చెప్పేసి ఎక్స్చేంజ్ అయితే చేసుకున్నాము. కానీ తిన్నాం కానీ చాలా చాలా గట్టి రాళ్ళ అయితే ఉన్నాయండి. లక్కీగా ఏంటంటే ఒక్కాయే తీసుకున్నాం అనమాట. ఎందుకు మళ్ళీ తర్వాత ఉప్పు కారం వేయించామనుకోండి అందులోంచి వాటర్ అదంతా కూడా వచ్చేస్తూ ఉంటుంది కదా. అండ్ ఇందాక మీరు చూసారు కదా ఆ యొక్క సాయిబాబా కుండతో నీళ్ళదంతా కూడా మొక్కలకు పోస్తున్న స్టాట్యూ అదంతా కూడా. ఇంకా లోపల అయితే గార్డెన్ ఉంటుందని చెప్పేసి అన్నాను కదా, గార్డెన్ లోపలికి వెళ్ళి ఒక 15 minutes to 20 minutes అయితే ఉన్నామన్నమాట. కొన్ని ఫొటోస్ అవన్నీ కూడా తీసుకున్నాము. చాలా చల్లగా అయితే ఉన్నదండి. అండ్ మెయింటెనెన్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నది. అండ్ ఆ జాంకాయ గట్టిగా ఉన్నాయన్నాను కదా, ఆ జాంకాయ తినలేక తినలేక తిని ఇంకా మిగతాది కొంచెం ఉంటే అదైతే పడేసామన్నమాట. నయనక కూడా నాకైతే ఇచ్చేసింది. ఇంక నేను నాదే తినలేకపోతున్నాను, ఇంక దానిదేం తింటానని చెప్పేసి పడేసాను అనమాట. ఇంక రూమ్కి వచ్చేసిన తర్వాత లగేజ్ ఆల్రెడీ నేను బయటకు వచ్చేటప్పుడే ప్యాకింగ్ అదంతా కూడా చేసేసుకుని అయితే రెడీగా అయితే ఉన్నాం అనమాట. రూమ్లో ఒక 15 to 20 minutes ఉన్న తర్వాత ఇంకా రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసామండి. ఇది షిరిడీలో ఉండే రైల్వే స్టేషన్ అనమాట. చాలామంది ఏంటంటే నాగర్సోల్ వరకు వెళ్ళి అక్కడ నుంచి ట్రైన్ అదంతా కూడా ఎక్కుతూ ఉంటారు. ఇప్పుడు ఏంటంటే మేము షిరిడీలోనే ట్రైన్ అదంతా కూడా రిజర్వేషన్ చేయించుకున్నామండి. ఇదేంటంటే షిరిడి నుంచి తిరుపతి వెళ్ళే ట్రైన్ అనమాట. ఆల్రెడీ ట్రైన్ అదంతా కూడా ప్లాట్ఫామ్ మీద అయితే పెట్టేసి అయితే ఉన్నారు. మాకు ఏంటంటే ముందు రోజే టికెట్స్ అవన్నీ కూడా తత్కాల్లో తీసుకున్నారండి.
ట్రైన్ అయితే డిపార్చర్ అదంతా కూడా 7:30 ఆ టైంకి అనమాట. ఎలాగో ట్రైన్ అదంతా కూడా ప్లాట్ఫామ్ మీద పెట్టేశారు కదా, ఇంకా ఆరాంగా వెళ్ళి ఇంకా ట్రైన్ లోపలికి అయితే వెళ్ళి కూర్చున్నాము. ఇంకా ఇప్పుడే జనాలందరూ కూడా లోపలికి అయితే ఎక్కుతూ ఉన్నారండి. ముందు రోజు బయలుదేరాము, ఈ రోజు అయితే అప్పుడే దర్శనం అదంతా కూడా చేసేసుకుని మళ్ళీ రిటర్న్ టు హైదరాబాద్ అనమాట. అసలు మాకు జర్నీ చేసినట్టే అనిపించలేదండి, అసలు ఎక్కడ టైర్డ్ అయిపోయాము అన్న ఫీలింగే అనిపించలేదనమాట. సో ఇంక ఇక్కడ అయితే ఇంకా లోపలికి ట్రైన్ ఆగున్నది కదా, చక్కగా అందరూ కూడా ఎక్కుతూ ఉన్నారు. ఇది లాంగ్ జర్నీ ట్రైన్ అండి, తిరుపతి వరకు కూడా కదా. మాకు సికింద్రాబాద్ అదంతా కూడా రీచ్ అయ్యేటప్పటికి మార్నింగ్ 9:30 10 కూడా అయిపోతుందేమో. అండ్ ఇంకా ఇక్కడే ఈ ట్రైన్లోనే ప్యాంట్రీ కార్ ఉన్నదండి. ఇంకా ప్యాంట్రీ కార్లో ఏంటంటే వెజిటేబుల్ బిర్యానీ అదంతా కూడా ఇంకా ఆర్డర్ పెట్టుకుని ఇంకా నైట్ తినేసి ఇంక పడుకుని పోయామన్నమాట. ఇంక ఈ రోజు ఏంటంటే నైన్గా మా హస్బెండ్ పక్కనే పడుకుంది నైట్ అయితే. నేనైతే కింద లోవర్ బెర్త్ మీద అయితే పడుకున్నాను. హ్యాపీగా అయితే నిద్ర అదంతా కూడా పట్టిందండి. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత బ్రష్ అదంతా కూడా చేసుకున్నాము. అండ్ నా మొహం అదంతా కూడా స్టిక్కర్ అదంతా కూడా పోయింది పడుకుని లేసేటప్పుడు కల్లా. అండ్ ఇంకా ఇక్కడ ఏంటంటే వాళ్ళ డాడీ కాఫీ అదంతా కూడా ఇక్కడ ప్యాంట్రీలో అమ్ముకోవడానికి వస్తూ ఉంటారు కదా, సో ఇంకా వాళ్ళ దగ్గర అయితే కాఫీ అదంతా కూడా తీసుకున్నారు. ఇంక నైన్గా కూడా నాకు కూడా కావాలి అంటే లాస్ట్లో కొంచెం ఉంటే ఇంకా వాళ్ళ డాడీ అయితే ఇచ్చారనమాట. నాకైతే ప్యాంట్రీలో కాఫీలు, టీలు, సూపులు ఇలాంటివి అయితే తాగడం అయితే ఇష్టం ఉండదన్నమాట. సో నేనైతే ఏమీ తాగలేదు. అండ్ అప్పటికే టైం 8:30 ఆ టైం అయితే అయిపోతుందండి. ఇంకా మాకు సికింద్రాబాద్ స్టేషన్ ఏంటంటే ఒక 9:30 9:45 అని చూపిస్తుంది అనమాట. సో మధ్యలో ఎక్కడన్నా సరే ఇంకా ఆగేటట్టు ఉంటే కొంచెం మల్కాజ్గిరి కానీ లేదంటే సఫిల్గూడ కానీ ఎక్కడన్నా సరే ట్రైన్ ఆపేలా ఉంటే దిగిపోదామని చెప్పేసి అనుకుంటూ ఉన్నాం. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేయలేదు. మార్నింగ్ నుంచి ఏంటంటే బ్రేక్ఫాస్ట్ చేయడానికి అని చెప్పేసి అమ్ముతూ ఉన్నారనమాట ఇడ్లీలు అవన్నీ కూడా. చెప్పాను కదా ట్రైన్లో ప్యాంట్రీ ఉన్నదని చెప్పేసి వాళ్ళు అయితే అమ్ముతూ ఉన్నారు. కానీ నాకు ఇడ్లీలు అవన్నీ కూడా బయటకు వస్తే తినడం అయితే ఇష్టం ఉండదండి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా ఇద్దరు అంకుల్స్ ఏంటంటే మహారాష్ట్ర నుంచి తిరుపతి అయితే ట్రావెల్ చేస్తున్నారనమాట. సో ఆ ఇద్దరు అంకుల్స్ మాకేంటంటే మహారాష్ట్రన్ ఫుడ్ అదంతా కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ రూపంలో అయితే పెట్టారనమాట. సో 9కి అయితే వాళ్ళతో కొంతసేపు అయితే ఆడుకున్నది. ట్రైన్ ఏంటంటే కొన్ని కొన్ని ప్లేసెస్ దగ్గర క్రాసింగ్లు జరిగే ప్లేసెస్ దగ్గర అయితే ఆగి ఉన్నాయన్నమాట. అప్పుడు ఏంటంటే మంకీస్ అవన్నీ కూడా రావడం, అవన్నీ కూడా ఆ అంకుల్స్ నైన్కని తీసుకుని వెళ్ళి చూపించడం అవన్నీ కూడా జరిగిందనమాట. సో ఇంకా అంకుల్స్ వాళ్ళు ఏంటంటే కొంచెం చూడండి మునమరాలతో మిక్సర్ టైప్లో చేసి తీసుకొచ్చారనమాట. దాని తర్వాత కొంచెం రవ్వ లడ్డు టైప్లోనే ఒక స్వీట్ అయితే పెట్టారండి. దాంతోపాటు పాపడీస్ అని చెప్పి మనం పప్పు వాళ్ళు అంటూ ఉంటాం కదా, సో అలాంటిది ఏదో హాట్ ఐటమ్ అయితే పెట్టారనమాట. సో ఇంకా అవి అయితే తినేటప్పటికైతే ఫుల్ అప్ అయిపోయింది. సో ఇంకా అవి తినేసి ఇంకా మేము ఏంటంటే లక్కీగా మాకేంటంటే ఇంటి దగ్గర మల్కాజ్గిరి స్టేషన్ అయితే దగ్గరండి. సో లక్కీగా మాకేంటంటే మల్కాజ్గిరి స్టేషన్ దగ్గర అయితే ఆపినారనమాట. ఇంకా అయితే ఆ స్టేషన్ దగ్గర అయితే దిగి ఇంకా ఆటో అదంతా కూడా బుక్ చేసేసుకుని ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. సో ఇంకా ఎక్స్ట్రా ఒక లగేజ్ అయితే అయ్యిందండి. వెళ్ళేటప్పుడు అయితే వన్ డే ట్రిప్పే కదా అని చెప్పి కొంచెం లగేజే. ఇప్పుడు ఏంటంటే ప్రసాదాలు అవన్నీ కూడా తీసుకున్నాం కదా, ఎక్స్ట్రాగా ఒక లగేజ్ అయితే యాడ్ అయిందనమాట. సో ఓవరాల్గా ఏంటంటే సాయిబాబా దర్శనం అదంతా కూడా చాలా చాలా బాగా అయితే జరిగిందండి. ఒకరోజే ట్రిప్ ప్లాన్ చేసాం కాబట్టి అసలు ఆ జర్నీ అనేది చేసినట్టు కూడా ఏం అనిపించలేదు. హైదరాబాద్లో ఎండలు కూడా కొంచెం గట్టిగానే ఉన్నాయండి. అండ్ ఈరోజు ఏంటంటే ఇక్కడ మేము ఎక్కిన ఆటో కూడా నైన్కా వాళ్ళ స్కూల్ వాళ్ళకి ఈ ఆటో అంకుల్ వెళ్తూ ఉంటారంట. సో ఇంకా ఎంత తీసుకుంటారో అవన్నీ కూడా మా హస్బెండ్ అడుగుతూ ఉంటే అన్నీ కూడా వివరాలు ఆటో అంకుల్ అదంతా కూడా చెప్తూ ఉన్నారనమాట. సో అదండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చినట్లయితే కంపల్సరీగా ఒక చిన్న లైక్, అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం యూజ్ చేస్తున్నారైతే ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే బెల్ ఐకాన్ అనేది ఉంటుందండి, దాన్ని కూడా ట్యాప్ చేసినట్లయితే నేను రెగ్యులర్గా పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. సో that మీరు నా వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. Thanks for watching friends. ఇక్కడితో షిరిడి వీడియోస్ అవన్నీ కూడా ఎండ్ చేసేస్తున్నానండి. దాని తర్వాత రెగ్యులర్ బ్లాగ్స్ అవన్నీ కూడా కంటిన్యూ అయిపోతూ ఉంటాయి. Thanks for watching friends. Love you all. Take care. Bye. See you in next video friends. Bye friends.